సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతాంగానికి మరి రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు చేయాలి. ఎలాంటి షరతు లేకుండా రైతులు తీసుకున్నటువంటి రుణాలన్నింటిని కూడా ఏకకాలంలో మరి మాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మోతే తహసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మరి గత ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగానికి కానీ అనేక ప్రజలందరూ కూడా అనేక వాగ్దానాలు ఇచ్చింది. ప్రధానంగా రైతాంగానికి సంబంధించి మేము అధికారంలోకి వస్తే రైతుల రుణాలు మొత్తం ఒకే కలం పోటుతోటి మాఫీ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలలు గడుస్తా ఉంది. ఈ ఎనిమిది నెలల కాలంలో మేము రైతులందరికీ రుణమాఫీలు చేశామని చెప్పేసి ముప్పై మూడు వేల కోట్ల రుణాలు మరి మరి చేశామని, దాంట్లో ఇరవై రెండు లక్షల కుటుంబాలకు రైతులకు మేలు జరిగిందని చెప్పేసి ఒక పక్కన ప్రభుత్వం గొప్పలు చెప్తా ఉంది. కానీ వాస్తవంగా కానీ గ్రామాల్లో కనుక పరిశీలిస్తే అనేక మంది రైతులకు కూడా ఈ రోజు కూడా రుణమాఫీ కానటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అందుకోసమే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చెప్పే లెక్కలన్నీ కూడా కాకి లెక్కలే. ఎక్కడ కూడా ఈ జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం ఈ మోతే మండలంలో కూడా కేవలం నలభై శాతం మాత్రమే ఈరోజు రుణమాఫీ జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా అరవై శాతం రుణమాఫీ కూడా జరగనటువంటి పరిస్థితి ఉన్నది. దాంతో పాటు ఈ రోజు రేషన్ కార్డును ప్రామాణికంగా ఈరోజు ప్రభుత్వం పెట్టడం మూలంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈరోజు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఒక జీవో కూడా విడుదల చేసింది. దీనివల్ల దాదాపు లక్షలాది మంది మరి రైతాంగం ఈ సూర్యాపేట జిల్లాలో రెండు లక్షల అరవై రెండు వేల మంది రైతులు కూడా ఈరోజు అర్హతని కోల్పోతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అదేవిధంగా ఈరోజు మీరు రేషన్ కార్డు ప్రామాణికం అంటే ఈ రోజు ఒకే ఇంట్లో ఉమ్మడి కుటుంబంలో దాదాపు నలుగురు ఐదుగురికి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉంటది. కానీ రేషన్ కార్డు మాత్రం ఒకటే రేషన్ కార్డు ఉంటది. మరి ఆ విధంగా ఒకటే రేషన్ కార్డు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ జరుగుతుందా అని ఈ సందర్భంగా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసమే ఇంకా కూడా అనేక మంది కూడా ఈరోజు మరి మరి పట్టా అయినటువంటి వాళ్ళకు కూడా ధరణి పాస్ పుస్తకం వచ్చింది. కానీ పాస్ పుస్తకంలో కూడా అనేక లోపాలు ఉన్నాయి. చాలా పాస్ పుస్తకాల్లో కూడా ఆధార్ కార్డు లింకు కానటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళకు కూడా ఈ రోజు వరకు రుణమాఫీ వచ్చేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా అనేక మందికి టెక్నికల్ గా మరి ఇష్యూల వల్ల, సాంకేతిక లోపాల వల్ల కూడా అనేక మంది రైతాంగం కూడా ఈ రోజు రుణమాఫీ కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు అనేక సమస్యలు ఉన్నాయి. మీరు చెప్తున్నటువంటి మాటలకు, చేస్తున్నటువంటి చేతలకు ఎక్కడ కూడా పొంతన లేదు. అందుకోసమే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు వెంటనే రైతాంగానికి అందరికీ కూడా వెంటనే ఏకకాలంలో ఒకే కలం పోటుతోటి రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు మాఫీ చేయాలని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాల క్రితం ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నటువంటి సందర్భంగా ఆ పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రైతు కూడా రుణమాఫీ చేసినటువంటి పాపాన పోలేదు.
దాని కారణంగానే నువ్వు అధికారంలోకి వస్తే రుణమాఫీ చేస్తావని చెప్పినందుకే ఆ రోజునటువంటి రైతాంగం ప్రజలందరూ కూడా నీకు ఓటేశారు రేవంత్ రెడ్డి. కానీ నువ్వు కూడా కేవలం రెండు వేల పదమూడు నుంచి మరి రెండు వేల పద్దెనిమిది నుంచి మాత్రమే మేము తీసుకుంటామని చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డిసెంబర్ వరకు తీసుకున్న రుణాలన్నింటిని కూడా మాఫీ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేనట్టయితే పెద్ద ఎత్తున ప్రజా పోరాటాన్ని రైతులను కూడా సమీకరించి కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం కూడా చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో లక్షలాది ఎకరాల్లో అసైన్మెంట్ భూములు ఉన్నాయి. ఈ అసైన్మెంట్ భూముల్ని కూడా గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలుగా రైతులు పట్టాల కోసం చూస్తున్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ఎనిమిది సార్లు అసైన్ భూముల్లో మరి చేసుకుని బతుకుతున్నటువంటి దళితులకు, బడుగు బలహీన వర్గాలకు ఆ రోజు పట్టా ఇచ్చారు. కానీ గత కేసీఆర్ ప్రభుత్వం కానీ ఈ రోజు వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ అసైన్మెంట్ భూములకు ఎక్కడ కూడా పట్టాలు ఇచ్చినటువంటి పాపానం పోలేదు. అందుకోసం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అసైన్ భూములు ఏదైతే ఉన్నాయో, ఏదైతే రైతులు గత యాభై అరవై సంవత్సరాలుగా సేవ్యం చేసుకుని దాని మీద బతుకుతా ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టాలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.